தமிழ்நாட்டில் நான்கு புத்தகங்கள் சத்தியின் செயலாக சிக்கியது

నీనంత సేనాకి సేనాకి ఇంగే ఇర్తియ్ నాఒడు ఈ సంపత్తికి నినికి ఓదబెరే కేడు రూమల్ కుత్తుకొని మొబైల్ ఎత్తిట్టి హో గోడుకొగు ఇట్టు భడే అమ్మ ఓద ముగస్కెని తబక్ తినను చూర్తిని హో ఈ ಮನೆ ననగివే అన్ని లే ఇల్ల ఏనికి జాలూ బెరే కేడు బాఫ్ సేనాకి నినికి వెలొ చనాక్ కొర్తిని అమ్మ ఇరుదు ఏ బుక్లు వదుకొంత్రే ಮಾಡಿದ್ರೆ బెళ్ళగే వచ్చే అంత మార్తూ ಹೋಗుతే తిరుగబడు మార్గే గేమడే ఆ బెళ్ళగే 4 గంటలే 5 గంటల అలారం పెట్టుకుంటా ప బెళ్ళగే ఏడ్కొంత్రే ఈదా ఎగ్జామ్కి ಹೋಗపోయి ఇదెల్ల పాటపటం దంపటపడిపోదు దరేల్ల మార్తూ ಹೋಗిడుతే వేస్ట్ వల్బా మత్తి గేమ్ ఆడుతీయో వదికొలొది బిట్టి అమ్మన్ కరితిన్ తడి అక్కయ్య గేమ్ ఆడుతිරదేనరా అమ్మన్ కర్దేಳ್బెయిత్రే కైలేలా అన్స్ పెన్కటిదియానా తన్న తోస్ట్ పెట్టి నిష్ని గేమ్ చేరో లో బేడా కడో తమ్మని గేమ్ అల్లో ఆటాడుకో ఏనరా ఆటాడుక దాల్ పడ్కన్ హోగో हम बारे कई बारी ये दिन पढ़ देंगे नून मल को आई फ्रेंड्स इधर पार्ट वन वीडियो नाले पार्ट टू ना अपलोड मरती नहीं ವಿಡಿಯೋ ಮಾಡೋಕ್ಕೊಂದು ಸ್ವಲ್ಪ ಟೈಮ್ ಇರಲಿಲ್ಲ ಹಾಗಾಗಿ ಸ್ವಲ್ಪ ಮಾಡ ಹಾಕೋಣ ಅಂತ ಇವತ್ತು ಪಾರ್ಟ್ ಒನ್ ವೀಡಿಯೋ ಆಗಿ ಇದು ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಪಾರ್ಟ್ ಟೂನ ಬೆಳಗ್ಗೆ ಹತ್ತು ಗಂಟೆಗೆ ಪೋಸ್ಟ್ ಮಾಡ್ತೀನಿ ಇನ್ಮೇಲೆ ಡೈಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡ್ತೀನಿ ಪ್ಲೀಸ್ ಇಷ್ಟು ಸೇ ಲೈಕ್ ಮಾಡ್ತಿದ್ರೆ ಶೇರ್ ಮಾಡ್ತಿದ್ರೆ ಏನು ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತಿದ್ರಿ ಅದೇ ಥರ ಮಾಡ್ತೀರಾ ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಯಾರೋ ನಮ್ಮ ಚಾನಲ್ ಹೊಸ ನೋಡ್ತಾ ಇದ್ದೀರಾ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ದಿಸ್ ವೀಡಿಯೋ